గురించి సమీక్షా సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరకు, గ్రామ పెద్దలకు, వివిధ జిల్లా అధికారులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి మార్చి నెల రెండవ తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరగడానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారి సమీక్షా సమావేశం జనవరి నెల ఎనిమిదవ తారీఖున ఈ దేవాలయంలో నిర్వహించి.
చాలా మంది జనాలు వస్తున్నారు, లేడీస్ వస్తుంటారు, మహిళలు వస్తుంటారు, చోటపల్లి నుంచి, బక్కపల్లి నుంచి. అలాంటప్పుడు ఇట్లాంటి సెక్యూరిటీ ఇష్యూస్ జరుగుతుంది సార్. ఈ రోజు ఇదే జరిగింది. కొద్దిగా అయితే వాళ్ళ ప్రాణం పోయేది, కొంచెం అయితే.
ఎందుకు కొట్టినారు?
ఎందుకు కొట్టారో ఏమో తెలియదు. ముగ్గురు వచ్చి మఫ్తీలో వచ్చి కొట్టిపోయారు. నైట్ నేను కంప్లైంట్ ఇచ్చాను, పదిన్నరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాను. అలాంటి సంఘటనలు ముందు కూడా జరగవచ్చు. ఎందుకంటే వాళ్ళు వచ్చి అంతా బీహార్ వాళ్ళు డ్రింకింగ్ చేస్తున్నారు సార్.
ఏంటి ఏంటి సిఐ గారు, మీ నోటీస్లో ఉందా?
అక్కడ
సార్ నిన్న ఈవినింగ్ వచ్చారు సార్. అక్కడ బీహార్ వాళ్ళు కాలనీస్ ఉన్నాయి సార్, అక్కడ my home సంబంధించిన కాలనీస్ ఉన్నాయి అక్కడ. నైట్ అంటే జనరల్ సెల్ ఫోన్ మాట్లాడుతూ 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 మాట్లాడుతుంటే వాళ్ళు తీసుకెళ్తారు సార్.
సెల్ ఫోన్ కూడా పట్టుకొని
సెల్ ఫోన్స్ మాట్లాడుతూ మాట్లాడుతూ తీసుకెళ్తారు. My home వాళ్ళకి చెప్తే మొన్న అమౌంట్ శాంక్షన్ చేశారు సార్, త్రీ ల్యాక్స్ శాంక్షన్ చేశారు సార్. దాంట్లో ఇప్పుడు మా అక్కడ కూడా కెమెరాస్ పెడుతున్నాం సార్ ఆ కార్నర్లో.
లైటింగ్ కొంచెం ఏర్పాటు చేశారు
అదే లైటింగ్ ప్లస్ కార్నర్ ఇప్పుడు ఈ ఈ వన్ వీక్లో ఓపెన్ అవుతుంది సార్.
వాళ్ళకే వాళ్ళకే చెప్పండి,
ఆ, ఉన్నారు సార్, సార్ కూడా వచ్చారు ఏజీ
ఇది యాక్సెప్టెడ్ పరిస్థితి కాదు. లేదంటే అందరికీ రౌండ్ అప్ చేసి చేయాల్సిన అవసరం ఉంటే కూడా చేస్తాం.
శ్రీనివాస్ గారు ముందరకు రండి.
ఓకే.
వేరే చోట నుంచి ఇక్కడ పని చేస్తున్నట్టే పద్ధతి పరంగా ఉండాలి.
అవును.
ఇక్కడిది సాంప్రదాయం అర్థం చేసుకోవాలి, సాంప్రదాయం పరంగా ఉండాలి. కానీ ఏదైనా వచ్చి దౌర్జన్యం చేసుకునే ఆలోచన ఉంటే మరి తెలంగాణలో ఏంటి అని చూపించాలి.
సార్. అక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ అడ్డాలు పెట్టి అక్కడ డ్రింకింగ్ చేస్తున్నారు సార్ బయట రోడ్డు మీద.
అది ఓపెన్ బూజింగ్ అవి చేస్తాం నువ్వు ఇట్లా తీసుకోలేదు సార్, ఇంకా సార్ లేదు.
మేడం.
ఇది తీసుకోలేదు, మరి పంచాయతీ నుంచి తీసుకున్నారా? ఎంపీడీ గారు మీ కూడా తీసుకున్నారు. మరి ఎట్లా అడిగేది లేదు, పోయేది లేదు, ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత?
చెప్పినాం సార్, మేము చెప్పినాం పర్మిషన్ లెటర్స్ పెట్టుకున్నాం.
Permission letter plus local bodies permission లేదని చెప్పండి. ఇప్పుడు వాళ్ళ ప్రిమైసెస్ ఉంటే వాళ్ళు, మీ ప్రిమైసెస్ ఉంటే మీరు. ఖచ్చితంగా ఒక అమౌంట్ ఫిక్స్ చేసి వాళ్ళు దానికి ప్రొసీజర్ ఉంది. మీకు తెలియదు అంటే ఆర్డీఓ గారికి అడగండి, వాళ్ళు సిద్దిపేట ఫాలో చేసిన ప్రొసీజర్ చెప్తారు. ఖచ్చితంగా ఎంత ఏసీ గారు మీరు అన్ని చోట్ల చేస్తారు, ఇక్కడ కూడా ప్రొసీజర్ చెప్పండి. ఈఓ గారు they have to pay some amount to temple. ఎంత అమౌంట్ ఏంటి అని వివరాలు ఆ డీటెయిల్స్ నేను చూడను, కానీ ఈ లెవెల్లో ఫైనల్ చేయండి.
వాళ్ళు కంపెనీ వాళ్ళ
మేడం ఏం చేస్తున్నారు?
అంటే ఇప్పుడు పర్మిషన్ తీసుకుంటాం సార్ మా దగ్గర.
ఎన్ఓసీలు లేవు, క్లియరెన్సెస్ లేవు, సేఫ్టీ లేవు, పర్మిషన్స్ లేవు, పెట్టేస్తున్నారు.
మేమైతే పర్మిషన్ అవునా?
అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా మెల్లచెరువు మండలంలో ఉన్న మన శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి జాతర సందర్భం సందర్భంగా ఉన్న ఏర్పాట్లకు సంబంధించి ఈరోజు ఇక్కడ టెంపుల్ దగ్గర వచ్చి అందరూ శాఖ అధికారులతో టెంపుల్ ఈఓ కానీ ఏసీ ఎండోమెంట్ కానీ వారితో రివ్యూ చేయడం జరిగింది. మనకి బ్రహ్మోత్సవాలు ఇరవై ఆరో ఫిబ్రవరి నుంచి రెండో మార్చి వరకు ఇక్కడ మెల్లచెరువు శ్రీ శంభులింగేశ్వర స్వామి టెంపుల్ ప్రాంగణంలోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. వాటికి సంబంధించి వివిధ శాఖలకి ఏర్పాటు చేసే చేయాల్సిన బాధ్యతలు వాళ్ళు ప్రిపేర్డ్నెస్ రివ్యూ చేయడం జరిగింది. అన్ని శాఖలు, అది టెంపుల్ పరంగా ఏర్పాట్లు కావచ్చు, రెవెన్యూ శాఖ పరంగా కావచ్చు, పోలీస్ యంత్రాంగ పరంగా కావచ్చు, లోకల్ బాడీస్లో ఉన్న ఎంపీడీఓ గ్రామ పంచాయత్ పరంగా ఏర్పాట్లు కావచ్చు, ఇతర electricity department, drinking water, sanitation, ఇతర లైన్ డిపార్ట్మెంట్స్ కూడా ఫైర్ సేఫ్టీ కావచ్చు, మిగతా ఇవన్నీ ఏర్పాట్ల గురించి వారితో రివ్యూ చేసుకొని వచ్చే భక్తులకి మంచి సౌకర్యం కల్పిస్తూ వారికి ఈ బ్రహ్మోత్సవంలో వారు మంచిగా వచ్చి దర్శనాలు తీసుకొని చాలా ఆనందంగా, అదేవిధంగా దేవుడి దగ్గర వచ్చినప్పుడు వారికి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉండాలని ఏర్పాట్ల గురించి రివ్యూ చేయడం జరిగింది. అందరి అధికారులు, అదేవిధంగా మిగతా సిబ్బంది కూడా టెంపుల్ పరంగా కావచ్చు, టెంపుల్ కమిటీ కావచ్చు, వాళ్ళందరూ కలిసి బ్రహ్మోత్సవం విజయవంతంగా చేసుకోవడానికి ప్రత్యేకంగా కృషి చేస్తూ ఉన్నారు. భక్తులు కూడా మనం కొంత నిబంధనలు పాటిస్తూ ఈ బ్రహ్మోత్సవం మంచిగా జరిపించాలని కోరుతా ఉన్నాం. అందరికీ శుభాకాంక్షలు.
సార్, జాయింట్ వీల్ విషయంలో కొంత అభద్రత లోపం కనిపిస్తుంది సార్. దానికి సేఫ్టీ అనేది ఉంది, ఎవరిస్తారు?
దానికి పర్మిషన్ ఎవరు ఇస్తారు?
దాని పర్మిషన్ ఎవరు ఇస్తారు సార్? దానికి?
ఇప్పుడు టెంపుల్ ప్రిమైసెస్లో ఉంది కాబట్టి టెంపుల్ పరంగా ఉన్న కన్సెంట్ మనకి టెంపుల్ ఈఓ గారు అప్రూవల్ ఇస్తారు. అదేవిధంగా దానికి కొన్ని ఎన్ఎస్యూలు డిపార్ట్మెంట్ పరంగా ఉంటే అవి తీసుకుంటారు. అది తీసుకున్న తర్వాతనే వాటికి ఆపరేట్ చేయడానికి పర్మిషన్ ఉంటుంది. సంబంధించిన పోలీస్ కావచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించిన సేఫ్టీ అంశాలు వాళ్ళు ఎన్ఓసీలు తీసుకున్న తర్వాత అప్రూవల్ ఇస్తారు.
దాని ఫిట్నెస్ కూడా ఇస్తారు సార్? ఫిట్నెస్ ఎవరు ఇస్తారు సార్? ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఇస్తారా దాన్ని?
కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు సంబంధించిన ఉన్న డిపార్ట్మెంట్స్, ఇప్పుడు పోలీస్ పరంగా సేఫ్టీ ఇస్తారు, అదేవిధంగా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వస్తుంది, అదేవిధంగా ఫైర్ సంబంధించిన ఏదైనా ఉంటే ఫైర్ సేఫ్టీ కూడా ఇస్తారు.
అప్పుడు ప్రతి సంవత్సరం ఆయన.
వాళ్ళకి అప్పచెప్పేసి మీ ఆధ్వర్యంలో
బండి పెట్టింది.
అరే ఎవరు వెహికల్ పర్మేష్
ఏమండి అదే లోకల్ వెరైటీస్ మనకు పూజల తర్వాత కూడా మళ్ళీ బయట నుంచి పువ్వులు తీసుకురాకుండా ఇట్లా తీసుకొని ఏం పెడతారు మనకి?
మల్లెపూలు, రోజెస్.
అవే శుభ్రంగా మంచిగా చేసుకుంటే
గోవింద్ రెడ్డి చేపిస్తారు సార్.
ఎట్లా
పక్కన కళ సార్ అది.
లైటింగ్ కొంత పెట్టాల్సి వస్తుంది, అది చూస్తాం.
వాళ్ళు ఓకే, మీరు ఓకే అంటే వాళ్ళు ఓకే.